హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు. ఈరోజు వీడియో వచ్చేసరికి మీరు ఆల్రెడీ చూసారు కదండి తమ్నీల్లో. ఈరోజు అయితే నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా మా అన్న వాళ్ళిద్దరికీ రాఖీ కట్టడానికి అయితే వెళ్తున్నాను. మరి అండి మా అన్న వాళ్ళు రాఖీ కట్టి 10 ఇయర్స్ అవుతుందండి. చాలా లాంగ్ డిస్టెన్స్ వచ్చేసింది. నాకు పెళ్ళైన తర్వాత ఇదే ఫస్ట్ టైం నేను కట్టడం మా అన్న వాళ్ళకి రాఖీ. 10th year run అవుతుందండి నాకు పెళ్ళయి. ఇన్ని ఇయర్స్లో అసలు కట్టలేదు. ఇంకా ఇదిగోండి, నేను ఇంకా కంటిన్యూషన్ చూపిస్తాను మీకు. నేను ఎలాగ అవన్నీ రాఖీ ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేసరికి ఈ వీడియోలో చూపిస్తానండి. ఇంకా మార్నింగే నిద్ర లేచేసి 8:30కి అలాగా బయలుదేరుతున్నానండి. మార్నింగే వెళ్తే కట్టేద్దాంలే అని లెక్కలు అన్న వాళ్ళు డ్యూటీకి వెళ్తారని అనుకున్నాను నేను. ఇంకా ఇదిగోండి, నేను అన్న వాళ్ళ కోసం అయితే ఏమేమి తీసుకున్నా చూపిస్తాను. ఇద్దరికి సేమ్ రాఖీస్ అండి. మిస్ట్ గుడ్ అని ఉంది దీని మీద, చాలా బాగుంది ఈ రాఖీ అయితే, నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఇది వచ్చేసరికి 70 రూపీస్ అలా పడిందండి ఒక్కొక్కటి. చాలా బాగున్నాయి కదండి. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇదిగోండి, ఇంకా స్వీట్ బాక్సు. నెక్స్ట్ అదేవిధంగా వచ్చేసరికి అక్షంతలు కూడా తీసుకున్నాను. స్వీట్స్ కూడా అండి, అన్న వాళ్ళకి ఇద్దరికి ఏమి ఇష్టమో అదే తెప్పించానండి. మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చేటప్పుడే తీసుకొచ్చారు. చిన్నకి అయితే మోతీ చుట్టూ లడ్డు అయితే చాలా ఇష్టము. ఇంకా పెద్దన్న కోసం కోవా స్వీట్ బాగా నచ్చుతుంది. ఇంకా వాళ్ళిద్దరి కోసం అండి సేమ్, అంటే వాళ్ళు నచ్చినట్టే తీసుకోవాలి కదా లెక్కలైతే వాళ్ళిద్దరి కోసం తీసుకున్నాను. ఇంకా ఇదిగోండి, మా సైడ్ అయితే కుంకుమ అవన్నీ పెట్టం కదండి. ఇంకా ఈ వరకే నేనైతే మా అన్న వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నాను. ఇంకా నేను ఎక్కడికి వెళ్ళేటప్పుడైనా మంచి పని ఏ పని చేసేటప్పుడైనా, నెల్లూరుకైనా కానీ ఇంకా ఏ ఊరికి వెళ్ళినా కానీ, నెక్స్ట్ అదేవిధంగా ఏమైనా మంచి పని చేసేటప్పుడు దేవుడి దగ్గర అయితే మంచిగా దండం పెట్టేసుకుంటాను. ఆ విధంగా కడ్డీలకి ఇచ్చేసేసి నెక్స్ట్ అదేవిధంగా ఒక రెండు రకాల నమాజ్ కూడా చదువుకుంటానండి. ఇంకా నమాజ్ చదువుకునేటప్పుడు అయితే వీడియో తీయలేదు. అంటే అలా చేసుకుని నాకు గుడ్ వైబ్స్ మంచిగా అనిపిస్తుంది అండి. చాలా మైండ్ అయితే పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా మా అన్న వాళ్ళ ఇల్లు చూసారా, ఇంకా చాలా దగ్గరలోనే ఉంటుందండి. మాకు అమ్మ వాళ్ళ ఇంటికంటే కూడా మా అన్న వాళ్ళ ఇల్లే దగ్గరగా ఉంటుంది. ఇంకా అది కూడా అన్న వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను నేను. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇంకా నేను ట్రైపోడ్ అయితే తీసుకెళ్ళలేదండి. ఇంకా మా పెదమ్మ అయితే వీడియో తీయమని చెప్పాను. ఇంకా పెదమ్మ అంటే కొంచెం తెలియదు కదండి వాళ్ళకి వీడియో తీయడము. ఇంకా ఆ విధంగా నేను ఆన్ చేసి ఇచ్చేసేసాను. ఇంకా అలా తీస్తున్నారు మా పెదమ్మ. ఇంకా అన్న వాళ్ళు వచ్చేసరికి నేను ఫస్ట్ 8:30కి అలా వచ్చానండి. వచ్చినప్పుడు అన్న వాళ్ళు ఇద్దరు నిద్రపోతున్నారు. ఎందుకంటే పెద్దన్నకు వచ్చేసరికి సాఫ్ట్వేర్ అండి, నైట్ డ్యూటీ ఉంటుంది. ఇంకా అన్నకి 2 దాకా మేల్కొనే ఉంటారు పాపము. అందుకని ఇంకా ఎర్లీ మార్నింగ్ పడుకుంటారు. మామూలుగా అయితే 11 దాకా నిద్ర లేరండి, 11, 12 దాకా. ఇంకా నా కోసంగా అయితే 9:30కి అంటే ఫస్ట్ టైం ఇంకా పెదమ్మ ఏమనిందంటే నిద్ర లేపేస్తాను కట్టేసి వెళ్దులే అనేది. నేనే వద్దన్నాను, వద్దులే పెదమ్మ పడుకొని వాళ్ళని ఆనేకి వస్తానులే నిద్ర లేచిన తర్వాత. ఇంకా నా కోసం వాళ్ళిద్దరు నిద్ర లేపారు. 9:30కి అలా వచ్చాను. ఇంకా చిన్నన్న కూడా ఇంకా అన్నకు కూడా ఆఫ్ ఆ రోజు. ఇంకా నైటు ఇంటికి వస్తే 10:30 అలా అయిపోద్ది కదండి. ఇంకా వాళ్ళిద్దరు పడుకొని నిద్రపోతూ ఉన్నారు. ఇంకా 9:30కి అలా లేచారండి. ఇంక నేను వెళ్ళి ఇంకా ఇదిగోండి రాఖీ అయితే కడుతున్నాను. ఇంకా రాఖీ కట్టి ఇంకా అన్నకి ఇష్టమైన స్వీట్ అయితే ఇలా పెడుతున్నాను. ఇంకా నేను చెప్పాను కదండి ఫస్ట్లోనే 10 ఇయర్స్ అవుతుందని.
పెళ్ళికి ముందైతే కట్టానండి. తర్వాత ఇప్పుడు 10th year అవుతుంది. ఎందుకు కట్టలేదండి, ఇంకా ఏ ఒకటి రీజన్స్ ఉంటాయి కదండి, ఫ్యామిలీ అన్నాక ఎన్నో ఉంటాయి. ఇంకా దానివల్ల అయితే కొన్ని కొన్ని ఇష్యూస్ వల్ల మరీ బయట చెప్పుకునే అంత ఎక్కువైతే ఉన్నాయి కాబట్టి నేను చెప్పుకోవట్లేదు. ఇంకా అందువల్ల అయితే నేనైతే రాఖీ కట్టలేదండి. ఇంక ఇప్పుడైతే ఇంకా ఈ ఇయర్ నుంచి ఇంకా కంపల్సరీ ప్రతి ఇయర్ కట్టాలని అయితే నేను మంచిగా కోరుకుంటున్నాను. ఇంక ఇలా కట్టడం వల్ల నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే మనకి అన్న వాళ్ళకి మన మంచి బ్లెస్సింగ్స్ మనం ఇచ్చినట్టు ఉంటుంది, వాళ్ళు మనకి మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి ఇంక ఈ విధంగా అయితే కట్టాలని కోరుకుంటున్నాను. ఇంకా ఇద్దరు ఇంకా పెద్దన కట్టేసిన తర్వాత ఇంకా మంచిగా అక్షంతలు వేపించేసుకొని, ఇంకా అక్షంతలు కూడా వేపించేసుకొని, ఇంకా అన్న అయితే ఇక 1000 రూపాయలు చెరొక 500 అయితే ఇచ్చారండి. మంచిగా శారీ తీసుకోమని. నేను వాళ్ళకైతే ముందు రోజు అయితే చెప్పలేదు. ముందు రోజు చెప్పుంటే ఇంకా మంచిగా శారీ తీసుకొచ్చినేదాన్ని కదా అని అన్న వాళ్ళు అన్నారు. ఇంక సర్లేండి, ఇంకా మనమేం డబ్బుల కోసం అయితే కడతాం కాదండి. ఇంకా ఇద్దరు బాండింగ్ అనేది బాగుండాలనే ఒక ఉద్దేశంతో అయితే మంచిగా కడతాము. ఇంక ఇదిగోండి, ఇంకా అన్నకు కూడా ఇద్దరు మార్నింగ్ ఇంకా టిఫిన్ కూడా చేయలేదు, బ్రష్ చేసుకున్నారు. ఇంక వీళ్ళ దగ్గర స్వీట్ ఎవరికి ఇష్టమైన స్వీట్ వాళ్ళకి పెట్టేసేసి మంచిగా ఇద్దరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసేసుకుంటున్నాను. ఇంకా మా పిల్లలు ఇద్దరికి కూడా అండి, అంటే ఓను సిస్టర్స్ అయితే లేరు, మా తోటికోడలు వాళ్ళ కూతుర్లు అయితే ఉన్నారు కదా, వాళ్ళ చేత కట్టిపిస్తాను. ఇంకా మేము కూడా అండి మాకు ఓన్ బ్రదర్స్ అయితే లేరు, ఇంకా వీళ్ళే మా ఓన్ బ్రదర్స్ అని అనుకుంటాం ఖచ్చితంగా. ఎందుకంటే మేము ముగ్గురు సిస్టర్స్ కాబట్టి. అంతేనండి. వీడియో నచ్చినంత ఒక లైక్.